శ్రీమాతమో జై నమ ఈ వీడియోలో మనం మేషరాశి వారికి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సర మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ముఖ్యంగా డిసెంబర్ నెలలో మేషరాశి వారికి ప్రధాన గ్రహాలు మార్పు వలన కొన్ని అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారికి రావడం జరుగుతూ ఉంది ఎస్పెషల్లీ గత కొంతకాలంగా మొక్కల గమనంలో ఉన్నటువంటి భగవానుడు పన్నెండవ స్థానంలో రుచి మార్గంలోకి రావడం వల్ల మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చెయ్యాలనుకున్నా ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలనుకున్నా ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం అయితే ఇదే సమయంలో స్పెక్యులేషన్ లాంటివి కానీ ఎవరికన్నా ధనం అప్పు ఇవ్వడం కానీ ఇటువంటివి చేయకుండా ఏదైనా స్థిరాస్తి కొనుక్కోవాలన్నా ఎస్పెషల్లీ ఒక గృహం కొనుక్కొనే ఆలోచన ఉన్న మేషరాశి వారికి ఇది చాలా మంచి అవకాశంగా ఈ నెల చెప్తుంది మీకు దానికి అనుగుణంగా లాభస్థానంలో రాహు ప్రయాసంచడం వల్ల కొన్ని సందర్భాల్లో మీ అంచనాలకు మించి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది ఉదాహరణకు మీరు ఒక కోటి రూపాయల ఇల్లు కొనుక్కుందామన్న ఆలోచనలో ఉంటే ఐదు కోట్లు పది కోట్లు విలువ గడి వస్తుంటాయి దానికి మీరు ఏమాత్రం ఆవేశపడకుండా మీ బడ్జెట్ ఎంత ఉందో దాని ప్రకారమే మీరు నిర్ణయించుకుంటే ఫ్యూచర్ లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా సజావుగా మీరు తీసుకున్నటువంటి రుణాన్ని తీర్చగలుగుతారు కాబట్టి ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే కంప్లీట్ గా ఈ నెలలో మీరు ఒక గృహం కొనుక్కునే అవకాశం కానీ ఒక స్థిరాస్తి కొనుక్కునే ఆలోచన కానీ నెరవేరుతుంది అలాగే మీరు ఏదన్నా విదేశ ప్రయాణం చేయాలన్నా కొంతకాలం పాటు దూర ప్రాంతంలో ఉండాలనుకున్నా ఇది చాలా అనుకూలిస్తూ ఉంటుంది అంటే దానికి ఎందుకు సపోర్ట్ చేసిందంటే భాగ్య వ్యయాధిపతిగా ఉన్నటువంటి గురువు ప్రస్తుతం చతుర్థ స్థానంలో సంచరించడం జరుగుతుంది అంటే ఇంతమించుగా మనకి ఇది ఈ డిసెంబర్ ఐదో తారీఖు వరకు కూడా చతుర్థ స్థానంలో వక్ర గమనంలో ఉంటూ డిసెంబర్ ఐదు తర్వాత తృతీయ స్థానం అయినటువంటి మిథున రాశిలోకి రావడం జరుగుతుంటారు అంటే ధనకారకుడైనటువంటి గురువు చతుర్థానికి వేయ స్థానంలోకి వచ్చినప్పుడు స్థిరాస్తి సంబంధించిన విషయాలు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది అంటే ఇప్పుడు గురువు నాలుగులో ఉన్నప్పుడు మీరు ప్లేస్ మారడానికి ఇల్లు మారడానికి అనుకూలిస్తూ ఉంటే గురువు మూడో స్థానంలోకి వచ్చినప్పుడు స్థిరాస్తి కొనే విషయంలో మీకు అవకాశం కలుగుతుంది అలాగే మీ యొక్క తల్లిదండ్రుల్ని వారి కొరకు ఏదైనా ఇన్వెస్ట్ చేయడం కానీ వారికి సహకరించడం కానీ వారి మీద శ్రద్ధ తీసుకోవడం కానీ ఇవన్నీ కూడా ఈ సమయంలో మీకు నెలబెడుతుంది ఏదన్నా మీరు ఒక ఇల్లు కొనుక్కోవాలన్నా ఒక గృహం మారాలన్నా తల్లిగారి యొక్క ఆశీస్సులు కంపల్సరీగా ఉండాలి ఇప్పుడు కూడా మీ యొక్క మదరు నా కొడుకు ఒక ఇల్లు కొనుక్కోవాలి వెళ్ళే వాళ్ళు అనుకుంటారు ఆవిడ ఎంతగా అనుకుంటేనే మీ పనులు అంత సక్రమంగా జరుగుతున్నాయి కాబట్టి ఈ సమయంలో మీరు మీ యొక్క తల్లిగారి యొక్క ఆశీస్సు ఒక ఇల్లు కొనుక్కోవడం కానీ ఒక విదేశం వెళ్ళడానికి కానీ చాలా గొప్ప అవకాశాలు రావడం జరుగుతూ ఉంది సో ఈ వారంలో ఈ నెల ప్రారంభంలో ఒక మూడు గ్రహాలు అష్టమ స్థానంలో ఉండగా ఈ నెల ప్రారంభం అవడం జరిగింది ఎస్పెషల్లీ ఏమైందంటే ఈ నెలలో శుక్రమవృతం ఏర్పడుతుంది అంటే డిసెంబర్ ఎనిమిదో తారీఖు నుంచి శుక్రమవర్తి ఏర్పడుతూ సుమారుగా డిసెంబర్ ఇరవై వరకు కూడా మీకు అష్టమ స్థానంలో శుక్రగ్రహ సంచారం ఇది ఒక విధంగా ధనాధిపతి అష్టమంలో ఉన్నప్పుడు ఆకస్మిక ధనలాభం లాంటిది వచ్చే అవకాశం ఉంది అదే విధంగా ధనానికి కూడా చాలా విపరీతమైన టైట్ కూడా ఏర్పడడం ఉంటుంది సో అందువల్ల ఏంటంటే మీ ఈ సమయంలో ధనం పెట్టుబడి పెట్టేటప్పుడు కంపల్సరీగా పలు విధంగా అన్ని విధాలుగా ఆలోచించి కంపల్సరీగా ఎక్కువ ఘనవేయం జరుగుతుంది అలాగే సప్తమాధిపతి అష్టమంలో ఉంటూ ఈ మౌర్యం కారణంగా మీ యొక్క జీవిత భాగస్వామికి ఏదో విధంగా వారికి హెల్త్ ప్రాబ్లం కానీ లేదంటే వారితో కొన్ని విభేదాలు కానీ రావడం జరుగుతుంది బట్ ఏదైనా ఈ నెలలో స్త్రీ మూలక ధనం మీకు లభించే అవకాశం ఉన్నది అది మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలు అంటే మీ యొక్క కుమార్తె తల్లి సిస్టర్ వాళ్ళ వల్ల అవ్వచ్చు భార్య తరఫున అవ్వచ్చు అత్తగారి తరఫున అవ్వచ్చు బట్ ఏదైనా స్త్రీధనం మీకు ఈ సమయంలో లభించే అవకాశం ఉంది సో ఇవన్నీ అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కుజులు ఇంచుమించుగా డిసెంబర్ ఏడో తారీఖు వరకు కూడా అష్టమ స్థాన సంచారం వల్ల ఏంటంటే కొన్ని అనుకోని అభిప్రాయ భేదాలు ఇబ్బందుల్లో ధమధములతో కానీ పార్ట్నర్స్ తో కానీ వచ్చే అవకాశం ఉంది కాబట్టి సాధ్యమైనంత వరకు డిసెంబర్ మొదటి వారంలో ఎవరితో కూడా విరోధం పెంచుకోకుండా ఉంటే మంచిది అలాగే ప్రయాణాలు ప్రమాదకర వృత్తిలో ఉన్నప్పుడు కూడా జాగ్రత్తగా ఉంటేనే మంచిది అయితే ఇంచుమించుగా డిసెంబర్ ఏడు తర్వాత కుదురు భాగ్యస్థానంలోకి రాబోతున్నారు ఇది ఒక విధంగా చాలా అదృష్టం కోరుకున్న విషయం అలాగే పదిహేనవ తారీఖు వరకు అష్టమ స్థానంలో లవి సంచారం వల్ల అధికారులతో ఇబ్బందులు తండ్రి గారికి అనారోగ్యం కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది డిసెంబర్ పదిహేను పదహారు తారీఖుల రవి కూడా భాగ్యస్థానంలోకి రావడం జరుగుతుంది ఒక విధంగా మీకు డిసెంబర్ పదిహేను తర్వాత ఒక రాష్ట్రాధిపతి పంచమాధిపతి భాగ్యస్థానంలో సంచరిస్తూ భాగ్యాధిపతి గురువుతో వీక్షించడం వలన ఒక గొప్ప యోగం ఈ జాతకులకి ఏర్పడుతుంది అది విద్యార్థులకి రాజకీయ నాయకులకి రిలేషన్ లో ఉన్న వాళ్ళకి చాలా వరకు వాళ్ళ యొక్క సక్సెస్ రేటు గతంలో కన్నా ఒక హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది బట్ ఏదైనా ఈ రాశి వారు మేలైన ఫలితాల కోసం నిరంతరం ఆంజనేయ స్వామి వారిని పూజించడం వీలైతే ప్రతి శనివారం అనుమానాలే దర్శనం వల్ల చేపట్టిన కార్యక్రమాలన్నీ విజయవంతంగా పూర్తయ్యే అవకాశం ఉంటుంది స్వస్తి మన జాతకం ఎంత అనుకూలంగా ఉన్నా జరుగుతున్నటువంటి దశలు కాని గోచారం కానీ అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని ముఖ్యమైనటువంటి పనులు అంటే ఆ కుటుంబంలో పిల్లలకి ఉద్యోగాలు రాకపోవడం వివాహం జరగకపోవడం ఎంత కష్టపడినా అప్పులు పెరిగిపోవడం ఇవి జరుగుతూ ఉంటాయి దీనికి వాస్తుపరంగా కూడా ఉన్నటువంటి దోషాలు చాలా వరకు ఆ కుటుంబం మీద ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా ఏదైనా మనం ఇల్లు కట్టుకున్నప్పుడు చిన్న చిన్న వాస్తు దోషాలు ఉంటే అవి ఏడు సంవత్సరాల తర్వాత వాటి ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది మేజర్ దోషాలు లాంటివి ఏదైనా ఐదు దోషాలు అలాంటివి ఉంటే ఇల్లు కట్టిన ఆరు నెలల తర్వాతే వాటి ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది సో ఏదైనా మనకి ఈ దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అవడం లేదు అనుకున్నప్పుడు కంప్లీట్ గా వాస్తు పరంగా ఉన్నటువంటి దోషాలు కూడా సరి చేసుకుంటే ఈ ప్రధానమైనటువంటి సమస్యలు పరిష్కారం అవుతుంటాయి ముఖ్యంగా సాధారణంగా చిన్న సమస్యలైనా కనబడుతుంటది గృహంలో వాయువ్య దోషం ఉండడం వల్ల అంటే వాయువు మూసి ఉండడం వాయువులో టాయిలెట్లు వాయువులో బరువులు పెట్టడం ఇవి పెట్టడం వల్ల ఎవరైతే వ్యాపార పరంగా చేస్తున్నారో వాళ్ళు వ్యాపారం నెమ్మది నెమ్మదిగా దివాలా తీయడం అప్పులు పెరిగిపోవడం ఎవరినైతే నమ్మి మీరు మీ వ్యాపారంలో మీ చేతులు వాటర్గా ఉంటారని పెట్టుకుంటారో అది తమ్ముడు అవ్వచ్చు అవచ్చు ఇంకో అవ్వచ్చు వాడు నెమ్మది నెమ్మదిగా వారి చేతి వాటాన్ని ప్రదర్శించి మరి మీ యొక్క వ్యాపారంలో ధనాన్ని మళ్లించడం కానీ ఈ విధంగా వాడు బాగుపడుతూ మిమ్మల్ని నాశనం చేయడం కూడా జరుగుతూ ఉంటది ఇది అంతటికీ కూడా వాయువ దోషం కారణమవుతూ ఉంటది అలాగే ఉద్యోగస్తులు కూడా చాలా వరకు లంచాలు తీసుకొని పట్టుబడడం జైలు పాలు అవ్వడం కూడా ఈ వాయువ్య దోషం వల్ల అవకాశం ఉంటుంది చాలా వరకు ఆ కుటుంబంలో మనసు స్థిమితం లేని మానసిక వికలాంగులు గాని అలాగే ఇంటి మీద శ్రద్ధ లేకుండా తిరుగుతున్నట్టు తిరుగుతున్నట్టున్నా అది వాయువు దోషంగానే భావించి ఈ వాయువ్య దోషాన్ని సరి చేసుకోవడం వల్ల అటు వ్యాపారం పుంజుకుంటుంది కుటుంబంలో ఏ పని పాట లేకుండా ఉన్నవాళ్ళు పని మీద శ్రద్ధ తెచ్చుకుంటారు అలాగే కొద్దిగా మెంటల్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళు కూడా వారి సామర్థ్యాన్ని పెంచుకొని బాగుపడే అవకాశం ఉంది కాబట్టి ఎంతో ఖర్చు అవుతుంది కానీ ఒకసారి ఇటువంటి ప్రధాన సమస్యలు ఉన్నప్పుడు మంచి వాస్తు సిద్ధాంతాలు చూపించి వాస్తు సరి చేసుకోవడం మంచిది లేదు అది వాస్తు అవదు అది న్యాచురల్ గా ఏర్పడింది అన్నప్పుడు వేరే ఇంట్లోకి మారడం వల్ల కూడా మీరు దీని నుంచి బయటపడవచ్చు అయితే వాస్తు ప్రభావాన్ని ఇమీడియట్ గా మాత్రం చూపించదు నెమ్మది నెమ్మదిగా దాని ప్రభావాన్ని చూపిస్తుంది బట్ ఏదైనా మాత్రం ఫలితం మాత్రం పక్కగా మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది అందువల్ల ఎంత గోచారం బాగున్నా జాతకం బాగున్నా వ్యాపార పరంగా నష్టాలు నిరుద్యోగ సమస్యలు ఉంటే అంపల్సరిగా ఈ వాయు దోష ప్రభావం అక్కడ ఉండనే చెప్పచ్చు ఏ కుటుంబంలో అంటే ఏ గృహంలో వాయు దోషం ఉంటుందో అక్కడ ఆగ్నేయ దోషం ఉంటుంది ఈ ఆగ్నేయ దోషం వల్ల ఏంటంటే స్త్రీలు ఎక్కువగా చెప్పిన మాటలు వినకపోవడం అమ్మాయిలకు పెళ్ళిళ్ళు అవ్వకపోవడం భర్తకి వ్యసనాలు ఇవన్నీ జరిగే అవకాశం ఉంది కాబట్టి ఎక్కువగా వాస్తుని కూడా సరి చేసుకుంటే జీవితం కూడా సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది బట్ చిన్న చిన్నగా వాస్తుకైతే పెద్దగా ఏం పరిహారంలో ఉండవు పరిహారం అయినా పెద్దగా పనిచేయదు దాన్ని శాశ్వతంగా ఆ వాస్తు సమస్య సరి చేసుకుంటేనే వాస్తు సరి అవుతుంది మనం నివసిస్తున్నటువంటి గృహం సరి అయినటువంటి వాస్తు విలుతో ఉంది నియమాలు పాటిస్తూ ప్రతిరోజు పూజ పునస్కారాలు చేసుకుంటే మన జాతకం కూడా మంచిగా తన ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది బట్ ఏదైనా ఇల్లు ముఖ్యం వాస్తు ముఖ్యం ఇల్లాలు ముఖ్యం అలాగే మన అదృష్టం కూడా ముఖ్యం బట్ ఏదైనా మన ప్రయత్నం బట్టి ఫలితం సాధించవచ్చు ఏదైనా నమ్మిన వాడికి నమ్మనంత నమ్మకపోయడానికి ఏ ఇబ్బంది ఉండదు బట్ ఏదైనా జీవితంలో బాగుపడాలి అనుకున్న వాళ్ళు దీన్ని ఒక్కసారి సరి చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీ జీవితాల్లో మార్పు అన్నది తప్పక వస్తుంది స్వస్తి